అబ్బాయిలు ఏడవరు అంటారు. అది ధైర్యం కాదు, అది వాళ్లకు నేర్పిన శిక్ష. బాధ ఉన్నా బయట చెప్పకూడదు, కన్నీళ్లొచ్చినా లోపలే దాచుకోవాలి. ఎందుకంటే అబ్బాయివి కదా అనే ఒక్క మాట వాళ్ళని చిన్నప్పుడే మౌనంగా మార్చేస్తుంది. ఎవరూ అడగరు నువ్వు బావున్నావా అని. అడిగినా కూడా నిజం చెప్పే అవకాశం ఇవ్వరు. ప్రపంచం అడుగుతుంది మాత్రం ఒక్కటే, రెస్పాన్సిబుల్గా ఉండు, స్ట్రాంగ్గా ఉండు, ఫ్యామిలీని చూసుకో. కాని ఎవరూ చెప్పరు, నీ మనసు కూడా ముఖ్యం అని. అబ్బాయిలు ప్రేమ చూపించరు అంటారు. కాని వాళ్ల ప్రేమ మాటల్లో కాదు, త్యాగాల్లో ఉంటుంది. తమ కలల్ని పక్కన పెట్టి ఇతరుల భవిష్యత్తుని మోయడం అబ్బాయిల ప్రేమ. నవ్వుతూ తిరుగుతున్నాడంటే బాధ లేదనుకోకండి. అతడు చాలా తట్టుకుని ఇంకా నిలబడి ఉన్నాడని అర్థం. ఎక్కువగా మాట్లాడ్డం మానేశాడంటే అతడికి మాటలు లేవని కాదు, అర్థం చేసుకునేవాళ్లు లేరని. ఈ ప్రపంచంలో ఎవరికీ చెప్పని యుద్ధాలు ఎక్కువగా పోరాడేది అబ్బాయిలే. అందుకే నిశ్శబ్దంగా ఉన్న అబ్బాయిని ఎప్పుడూ తక్కువగా చూడకండి. ఇలాంటి నిజమైన భావాలు ఎక్కడో చెప్పాలి. అందుకే SK MINDVERSEని ఫాలో చేయండి.